హాయ్ ఫ్రెండ్స్, good morning. అందరూ టీ తాగారండి? జస్ట్ నేను ఇప్పుడే టీ ప్రిపేర్ చేసుకొని వచ్చి కూర్చున్నాను. మార్నింగ్ సిక్స్ టెన్ టైం ఈరోజు. ఈరోజు మీకు ఒక చిన్న మెసేజ్ అండి. రోజు మేడం ఏంటి ఇలా మెసేజ్లు ఇస్తున్నారు అనుకోవద్దు. జస్ట్ పేరెంట్ ఒక పేరెంట్ నాకు కాల్ చేశారు నైట్. స్కూల్ హాలిడేస్ ఇచ్చారండి, మళ్ళీ మా పాప ఇంతవరకు అసలు బుక్స్ ఓపెన్ చేయట్లేదండి. అసలు ఇంట్లో ఎంత చెప్పినా బుక్స్ ఓపెన్ చేసి రాయట్లేదండి అని చెప్తున్నారు. నేను మళ్ళీ చెప్తున్నానండి, వాళ్ళని ఎంజాయ్ చేయనివ్వండి, ఆడుకోనివ్వండి, ఫ్రీగా వదిలేయండి సార్. ఈ మంత్ మొత్తం జూన్ నుంచి మళ్ళీ వాళ్ళ కష్టాలు మొదలవుతాయి కదండి. ఫైవ్కి లెగవాలి, బ్రష్ చేయాలి, తినాలి, రెడీ అవ్వాలి, స్కూల్కి వెళ్ళాలి. ఫాస్ట్ ఫాస్ట్గా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ వాళ్ళకి రెస్ట్ అనేది ఉండదు సార్. కనుక వాళ్ళని ఈ మంత్ వదిలేసేయండి, వీళ్ళని చక్కగా ఆడుకోనివ్వండి సార్. జూన్ నెల వచ్చిన తర్వాత జూన్కి ఎటు ఆల్రెడీ స్కూల్ స్టార్ట్ అవుతాయి కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదు. వాళ్ళు స్కూల్ ఉన్నప్పుడు చదివి, హాలిడేస్లోనూ చదివి, ఇంకా వాళ్ళు ఎప్పుడు సార్ ఎంజాయ్ చేసేది పిల్లలు? చిన్న పిల్లలు సార్ వాళ్ళు, L K G, U K G, maybe nursery పిల్లలు, చిన్నవాళ్ళు. వాళ్ళని చదవండి రాయండి, చదవండి రాయండి ఇది కాదు సార్, ఆడుకోనివ్వండి. ఫ్రీగా ఆడుకుంటే చాలా హ్యాపీగా ఉంటారు. వాళ్ళు ఆడుకునేటప్పుడే మీరు టైంకి ఏం ఏం టైంకి ఏం పెట్టాలి, ఏం తినాలి. ఇంకొకటి సార్, జంక్ ఫుడ్ బాగా తింటున్నారు మేడం వీళ్ళు, ఫ్రూట్స్ తినరు ఏంటండి, ఎక్కువ జంక్ ఫుడ్ తింటున్నారు అంటున్నారు సార్. షాపులు ప్రతి స్కూల్కి వెళ్ళే రూట్లో జంక్ ఫుడ్ ప్యాకెట్స్ అట్లా షాపులో వేలబడుతూ ఉంటాయి సార్. ఆ జంక్ ఫుడ్ నన్ను తినండి నన్ను తినండి అని టెంప్ట్ చేస్తూ ఉంటాయి పిల్లల్ని. చాలా వరకు అవాయిడ్ చేస్తూనే ఉంటాము, కానీ పిల్లలకి అర్థం కాదు కదా సార్. మనతో ఎంత చెప్పినా చిన్న పిల్లలు కాబట్టి వాళ్ళకి అర్థం కావట్లేదు జంక్ ఫుడ్ తినాలా వద్దా, ఇది మంచిది కాదు మనకి అని. కానీ చెప్పండి, వాళ్ళకి అర్థమయ్యేలా చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది సార్. ఇప్పుడు స్కూల్కి పంపించే పిల్లలకు కూడా ఏదో ఒక five rupees two rupees packets కొనేసి అడావుల్లో బ్యాగ్లో పడేస్తూ ఉంటారు కొంతమంది పేరెంట్స్. అది తినడం వల్ల ఉపయోగం ఏమి ఉండదండి. దానివల్ల మీరు మార్నింగ్ టైము పొమ్మోగ్రానైట్ కానీ, యాపిల్ కానీ, లేదా బాదం పప్పు, క్యారెట్ అలాంటి కొంచెం అలవాటు చేస్తూ ఉంటే ఈజీగా పిల్లలు మౌళైపోతారండి, అవి తింటారు. మ్యాక్సిమం స్కూల్లో పిల్లలందరూ జంక్ ఫుడ్ చాలా అవాయిడ్ చేసేసారండి, ఎవరు తెచ్చుకోవట్లేదు. మేబీ పేరెంట్సే పంపించట్లేదు. ఎందుకంటే మంచి ఫుడ్ ఏది అనేది వాళ్ళు చక్కగా డైలీ ఆ బాదం పప్పు నానపెట్టేసి, బాదం పప్పు, క్యారెట్, వాళ్ళకి ఏది ఇష్టమో అవి చేయటము. చాలామంది పిల్లలు మార్నింగ్ టిఫిన్ తినడానికి ఇష్టపడట్లేదు. వాళ్ళకి ఒక మ్యాగీ చిన్న ప్యాకెట్లో మ్యాగీ ఒకటి చేసి కలిపి పంపిస్తారు సార్. పిల్లలు అది ఆ స్పూన్తో ఆ ఫోర్క్తో ఇలా ఇలా మెలిపెట్టుకొని తింటుంటే నాకైతే భలే నవ్వు వస్తుంది. ఎందుకంటే మేము చిన్నప్పుడు ఈ మ్యాగీలు ఇవి ఏం లేవండి. మా అమ్మ నైట్ అన్నం మిగిలింది అనుకోండి, అది ఉదయం నైట్ పాలు పోసి తోడుపెట్టి పెరుగన్నంలా కలిపేసి పొద్దున్నే మాకు పెట్టేది మా అమ్మ. అప్పట్లో మా అప్పుడంతా ఇవేం లేవండి, జంక్ ఫుడ్స్ ఉండేవి, ఏవో చిన్న చిన్న ఏమంటాము రసగుల్లాలు, ఏదో ప్యాకెట్స్ ఉండేవి. కానీ ఇప్పుడున్నన్ని జంక్ ఫుడ్ అయితే అప్పుడు లేవండి. మ్యాక్సిమం ఎక్కువ మనకేంటంటే దోశ, నైట్ మిగిలిన సద్దన్నం, వీటితోనే ఎక్కువ కవర్ చేసేవాళ్ళు. ఇప్పుడు పిల్లలు అలా కాదండి, అది ఏది చూసినా అది కావాలి అని చెప్పి మారం చేస్తూ ఉంటారు. పేరెంట్స్ ఒకటే సజెషన్ అండి, ఎక్కువ శాతం ఫ్రూట్స్ అలవాటు చేయండి పిల్లలకి. ఫ్రూట్స్గా ఇష్టపడని వాళ్ళకి జ్యూస్ లాగా చేసి ఇవ్వటమైనా ఇష్టపడండి. డైలీ ఒక బనానా తిన్నా, ఒక యాపిల్ తిన్నా చాలా పిల్లల్లో చాలా ఎనర్జీగా ఉంటారండి, బాగా ఆడుకుంటారు. మంచి పిల్లలకి మంచి ఉపయోగం బాడీకి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, ఈ మంత్ అంతా పిల్లల్ని లీవ్ చేయండి, వాళ్ళని ఆడుకోనివ్వండి, ఎంజాయ్ చేయనివ్వండి, వాళ్ళని ఏమి ఇబ్బంది పెట్టకండి. చిన్నపిల్లలండి వాళ్ళు, ఇంకా అప్పుడే ఏమి నైన్త్కో టెన్త్కో రాలేదు. అంత ఏజ్లో మనం బాగా చదువుంటామండి. ఒకసారి మీరు ఆలోచించండి. ఎల్కేజీ బాబు ఈ ఏజ్కి తను బాగానే చదువుతున్నట్టు, బాగానే తన వరకు తను మోల్డ్ అయ్యి హ్యాండిల్ చేసుకుంటున్నాడు ఏ పనైనా అంటే. అప్పట్లో మనం ఈ నర్సరీ, ఎల్కేజీ, యూకేజీలు ఉన్నాయండి. అప్పుడు పిల్లల్ని ఇలాగే థర్డ్ ఫోర్త్ ఇయర్ రాగానే స్కూల్కి తీసుకెళ్ళేసేవాడండి. అలా ఏముండేది కాదండి. ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ వచ్చిన తర్వాత గవర్నమెంట్ స్కూల్సే ఎక్కువ శాతం ఉండేవి కదా. అప్పుడు గవర్నమెంట్ స్కూల్కి మాత్రమే పంపించేవాళ్ళు. అప్పుడు ఈ ప్రీకేజీలు ఏం లేవు కదా సార్, నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ అలాంటివి ఏం లేవు. పిల్లల్ని ఆడుకునే టైంలో ఆడుకొనివ్వాలండి, చదువుకునే టైంలో చదువుకుంటారు. వాళ్ళ ఊరికే వాళ్ళ మీద మనం భారం వేసేసి వాళ్ళని చదవండి చదవండి అనొద్దండి. ప్లీజ్ ఇంకొకసారి చెప్తున్నాను పేరెంట్స్కి, పిల్లల్ని ఎంజాయ్ చేయనియండి. మీకు కుదిరితే బయటికి తీసుకెళ్ళండి పిల్లల్ని. ఈ మంత్ ఎక్కడికన్నా పార్కులకి ఎక్కడికన్నా తీసుకెళ్ళి, బయటకు తీసుకెళ్ళి వాళ్ళకి ఏమన్నా కావాలి తినేవి ఏమైనా ఉంటే పెట్టించండి, వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఓకే ఫ్రెండ్స్, ఈ చిన్న మెసేజ్ మీకు చెప్పాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఎవరిని హర్ట్ చేసేలాగైతే ఉండదులేండి, ఎందుకంటే నేను నాకు ఫోన్ చేసి ఒక పేరెంట్ ఇలా అంటున్నారు, అందువల్ల నేను అందరికీ తెలియాలి అని చెప్తున్నాను. Okay friends, bye bye friends.